ఓం సాయిరామ్. తూర్పున వెలుగురేఖలు విచ్చుకోక మునిపే తమ పడక నుంచి లేచి దుని దగ్గరున్న స్తంభానికి ఆనుకుని కూర్చుని కొద్దిసేపు ధ్యాన నిమగ్నులయ్యేవారు బాబా. ఆ సమయంలో సాయినాథుడు ఏమి చేసేవారో గమనించటానికి ఇతరులకు అవకాశం ఉండేది కాదు. సాయినాథుని సమీపించడానికే కాదు, సాయినాథునకు యాభై అడుగుల దూరంలో ఉండడానికి కూడా అనుమతించేవారు కాదు. మీరున్న చోట బాబా నైరాస్యం ఉండదు. సాయినాథ, మీ స్వచ్ఛమైన ప్రేమకు లోటుండదు, మీ చిరుదరహాసానికి అలుపుండదు, మీ అపార కరుణకు స్థాయి భేదముండదు, మీ వాత్సల్యానికి క్షయముండదు. మీరున్న చోటు నేను అనేది ఉండదు. ఎవరి మాట వినిపించదు, ఎవరి ప్రేమ విలువైనది అనిపించదు, ఎవరి ప్రేమ కోసం దేవరించాల్సిన అవసరం లేదు, ఎవరి సానుభూతితో కావాలనిపించదు, ఏ అనుబంధపు నిధులకు అన్వేషించాలనిపించదు. సాయినాథ తండ్రి, నువ్వుంటే చాలయ్యా.